ఓం శాంతి. ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, బాబా ప్రీతిని తీసుకోవాలి అంటే, పొందాలి అంటే ఆత్మ అభిమానులుగా అయి కూర్చోండి. తండ్రి నుండి మేము స్వర్గ వారసత్వాన్ని తీసుకుంటూ ఉన్నాము అనే సంతోషంలో ఉండండి. ప్రశ్న: సంగమయుగంలో మీరు బ్రాహ్మణుల నుండి సూక్ష్మ దేవతలుగా అయ్యేందుకు ఏ గుప్త శ్రమ చేస్తున్నారు? జవాబు: బ్రాహ్మణులైన మీరు పవిత్రంగా అయ్యేందుకే గుప్త శ్రమ చేయాల్సి ఉంటుంది. బ్రహ్మ పిల్లలైన మీరు సంగమయుగంలో సోదరి సోదరులు. సోదర సోదరీల మధ్య చెడు దృష్టి, అపవిత్ర దృష్టి ఉండజాలదు. స్త్రీ పురుషులు జతలో ఉంటూ కూడా స్వయాన్ని బీకేలుగా భావిస్తారు. ఈ స్మృతితో పూర్తి పవిత్రంగా అయినప్పుడు సూక్ష్మ దేవతలుగా అవ్వగలరు. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలారా, ఇక్కడ స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చోవాలి. ఈ రహస్యాన్ని పిల్లలైన మీరు కూడా ఇతరులకు అర్థం చేయించాలి. ఆత్మ అభిమానులుగా ఈ కూర్చుంటే తండ్రిపై ప్రేమ ఉంటుంది. బాబా మనకు రాజయోగాన్ని నేర్పిస్తూ ఉన్నారు. బాబా నుండి మనము స్వర్గ వారసత్వాన్ని తీసుకుంటూ ఉన్నాము అనే స్మృతి రోజంతా బుద్ధిలో ఉండాలి. ఇందులో శ్రమ ఉంది, క్షణక్షణము మర్చిపోతారు కనుక ఖుషి పాదరస మట్టము పెరగదు, డల్ అవుతుంది. బాబా హెచ్చరిస్తూ ఉన్నారు, పిల్లలారా ఆత్మ అభిమానిగా అయి కూర్చోండి, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు ఆత్మ పరమాత్మల కలయిక కదా. ఇంతకుముందు మేళా జరిగింది, ఎప్పుడు జరిగింది? తప్పకుండా కలియుగ అంతిమంలో సత్యుగ ఆదుల సంగమంలోనే జరిగి ఉంటుంది. ఈరోజు పిల్లలకు ఫలానా టాపిక్ విషయం గురించి అర్థం చేయిస్తారు. మీరు టాపిక్ను తప్పకుండా తీసుకోవాలి. అత్యంత ఉన్నతమైన వారు భగవంతుడు, వారి తర్వాత బ్రహ్మ విష్ణు శంకరులు, తండ్రి మరియు దేవతలు. శివుడికి బ్రహ్మ విష్ణు శంకరులకు మధ్య గల సంబంధమేదో మనుషులకు తెలియదు. ఎవ్వరికీ వారి జీవిత కథ గురించి తెలియదు. త్రిమూర్తి చిత్రము ప్రసిద్ధమైనది. ఈ ముగ్గురు దేవతలు. కేవలం ముగ్గురుతోనే ధర్మం ఉండదు. ధర్మం అయితే పెద్దదిగా ఉంటుంది, దేవతా ధర్మము. వీరు సూక్ష్మవతన్ వాసులు, పైన శివబాబా ఉన్నారు. బ్రహ్మ విష్ణువులే ముఖ్యమైన వారు. బ్రహ్మ సో విష్ణు, విష్ణు సో బ్రహ్మగా ఎలా అవుతారు అనే టాపిక్ ఇవ్వాలి అని తండ్రి తెలిపిస్తూ ఉన్నారు. శూద్రుల నుండి బ్రాహ్మణులుగా, బ్రాహ్మణుల నుండి దేవతలుగా అని ఎలా చెప్తారో అలాగే వీరిది కూడా. మొట్టమొదట బ్రహ్మ నుండి విష్ణువు, మళ్ళీ విష్ణువు నుండి బ్రహ్మ.
వారు ఆత్మనే పరమాత్మ, పరమాత్మయే ఆత్మని చెప్పేస్తారు. ఇది తప్పు, ఇది సాధ్యమే కాదు. కనుక విషయం గురించి బాగా అర్థం చేయించాలి. పరమాత్మ కృష్ణుడి తనువులో వస్తారు అని కొందరు చెప్తారు. ఒకవేళ కృష్ణుడిలో వస్తే బ్రహ్మ పాత్రయే సమాప్తం అవుతుంది. కృష్ణుడేమో సత్యుగంలోని ప్రప్రథమ రాకుమారుడు. పావనంగా చేసేందుకు అక్కడ పతితులు ఎలా ఉంటారు? ఇది పూర్తిగా తప్పు. ఈ విషయాలను కూడా మహారథి సేవాదారి పిల్లలే అర్థం చేసుకుంటారు. ఇక ఎవరి బుద్ధిలోనూ కూర్చోదు. ఈ విషయం చాలా ఫస్ట్ క్లాస్గా ఉంది. బ్రహ్మ సో విష్ణువు, విష్ణువు సో బ్రహ్మగా ఎలా అవుతారు? వారి జీవన కథను తెలియజేస్తారు. ఎందుకంటే వీరిరువురికి సంబంధం ఉంది, బ్రహ్మకు విష్ణువుకు. ప్రారంభం కూడా ఇలాగే చేయాలి. ఒక్క క్షణంలో బ్రహ్మ నుండి విష్ణువుగా అవుతారు. విష్ణువు నుండి బ్రహ్మగా కావటానికి ఎనభై నాలుగు జన్మలు పడతాయి. ఇవి చాలా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఇప్పుడు మీరు బ్రాహ్మణ కులానికి చెందిన వారిగా అయ్యారు. ప్రజాపిత బ్రహ్మ యొక్క బ్రాహ్మణ కులం ఎక్కడికి వెళ్ళింది? ప్రజాపిత బ్రహ్మకైతే నూతన ప్రపంచం కావాలి. నూతన ప్రపంచం అంటే స్వర్గము, సత్యుగం. అక్కడ ప్రజాపిత లేనే లేడు. కలియుగంలో కూడా ప్రజాపిత ఉండడు, సంగం యుగంలో ఉంటాడు. ఇప్పుడు మీరు సంగం యుగంలో ఉన్నారు. శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. తండ్రి బ్రహ్మను దత్తత తీసుకున్నారు. శివబాబా వీరిని ఎలా రచించారో ఎవ్వరికీ తెలియదు. త్రిమూర్తి చిత్రంలో రచయిత అయిన శివుడి చిత్రమే లేదు కనుక అత్యంత ఉన్నతమైన వారు భగవంతుడు అని ఎలా తెలుస్తుంది? మిగిలిన వారంతా వారి రచన. ఇది బ్రాహ్మణ సంప్రదాయము కనుక తప్పకుండా ప్రజాపిత కావాలి. కలియుగంలో ఉండేందుకు సాధ్యం లేదు, సత్యుగంలో కూడా ఉండడు. బ్రాహ్మణ దేవి దేవతాయ నమః అని గాయనం కూడా ఉంది. మరి ఇప్పుడు బ్రాహ్మణులు ఎక్కడి వారు? ప్రజాపిత బ్రహ్మ ఎక్కడి వాడు? తప్పకుండా సంగమ యుగానికి చెందిన వారు అని చెప్తారు. ఇది పురుషోత్తమ సంగమ యుగం. ఈ సంగమ యుగం గురించి ఏ శాస్త్రాలలోనూ వర్ణన లేదు. మహాభారత యుద్ధం సంగమ యుగంలో జరిగింది. సత్యుగంలో కానీ కలియుగంలో కానీ జరగలేదు. పాండవులు కౌరవులు సంగమ యుగంలో ఉన్నారు. పాండవులైన మీరు సంగమ యుగంలోని వారు, కౌరవులు కలియుగంలోని వారు. గీతలో కూడా భగవాను వాచ ఉంది కదా. మీరు పాండవులు దైవీ సంప్రదాయానికి చెందినవారు, ఆత్మిక మార్గదర్శకులుగా అవుతారు. మీది ఆత్మిక యాత్ర. దీనిని మీరు బుద్ధి ద్వారా చేస్తారు. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి, స్మృతి యాత్రలో ఉండండి. భౌతిక యాత్రలలో తీర్థస్థానాలకు వెళ్ళి తిరిగి వాపస్ వస్తారు. అది అర్ధకల్పం నడుస్తుంది. ఈ సంగమయుగంలోని బుద్ధి యాత్ర ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. మీరు వెళ్ళి మళ్ళీ మృత్యులోకంలోకి వాపస్ రారు. పవిత్రులై మీరు పవిత్ర ప్రపంచంలోకి రావాలి. అందుకు మీరు ఇప్పుడు పవిత్రంగా అవుతున్నారు.
ఇప్పుడు మనము బ్రాహ్మణ సంప్రదాయస్తులమని మీకు తెలుసు. తర్వాత దైవీ సంప్రదాయస్తులుగా, విష్ణు సంప్రదాయస్తులుగా అవుతారు. సత్యుగంలోని దేవీ దేవతలు విష్ణు సంప్రదాయానికి చెందినవారు. అక్కడ చతుర్భుజుని ప్రతిమ ఉంటుంది. తద్వారా వీరు విష్ణు సంప్రదాయానికి చెందిన వారు అని తెలుస్తుంది. ఇక్కడ రావణుడి ప్రతిమ ఉంది కనుక వీరు రావణుడి సంప్రదాయానికి చెందినవారు. కావున ఈ టాపిక్ పెడితే మనుషులు ఆశ్చర్యపడతారు. ఇప్పుడు మీరు దేవతలుగా అయ్యేందుకు రాజయోగం నేర్చుకుంటూ ఉన్నారు. బ్రహ్మ ముఖ వంశావళి బ్రాహ్మణులు. మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు, దత్తు చేసుకోబడ్డారు. బ్రాహ్మణులు కూడా ఇక్కడే ఉన్నారు. తర్వాత దేవతలుగా కూడా ఇక్కడే అవుతారు. వంశం ఇక్కడే ఉంటుంది. వంశము అని రాజులకు చెప్తారు. విష్ణు వంశం ఉంటుంది కానీ బ్రాహ్మణ వంశము అని అనరు. వంశంలో రాజ్యం నడుస్తుంది. మొదటి వారు, తర్వాత వారి సంతానం, రెండవ వారు, తర్వాత మూడవ వారు, ఇలాగా మనం బ్రాహ్మణ కుల భూషణులము అని ఇప్పుడు మీకు తెలుసు. తర్వాత దేవతలుగా అవుతారు. బ్రాహ్మణుల నుండి విష్ణు కులంలోకి, విష్ణు కులం నుండి క్షత్రియ చంద్రవంశీ త్రేతాయుగంలో చంద్రవంశీ కులంలోకి వస్తారు. ద్వాపరయుగంలో వైశ్య వంశంలోకి, తర్వాత కలియుగంలో శూద్ర కులంలోకి వస్తారు. అంటే వైశ్య కులంలోకి, తర్వాత శూద్ర కులంలోకి, తర్వాత మళ్ళీ బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతారు. అర్థం చాలా స్పష్టంగా ఉంది. చిత్రాలలో ఏవేవో చూపిస్తారు. బ్రాహ్మణులైన మీరే విష్ణుపురానికి యజమానులుగా అవుతారు. ఇందులో తికమక పడరాదు. బాబా ఏవైతే నిబంధనలను వ్యాసాలు ఇస్తారో వాటిపై ఎవరికి ఎలా తెలిపించాలి అని విచార సాగర మతనం చేయాలి. వీరు అర్థం చేయించడం ఎంత బాగుంది అని మనుషులు ఆశ్చర్యపడాలి. జ్ఞాన సాగరులు తప్ప ఇతరులు ఎవరు ఈ విషయాలను అర్థం చేయించలేరు. విచార సాగర మతనం చేసిన తర్వాత కూర్చొని వ్రాయాలి. తర్వాత చదివితే ఈ పదాలు చేర్చాలి అని సంకల్పంలో వస్తుంది. బాబా కూడా మొట్టమొదట మురళి వ్రాసి తర్వాత మీ చేతికి ఇచ్చేవారు, తర్వాత వినిపించేవారు. ఇక్కడ మీరు ఇంట్లో బాబా జతలో ఉంటారు. ఇప్పుడు మీరు బయటకు వెళ్ళి వినిపించాల్సి ఉంటుంది. బ్రహ్మ సో విష్ణు, ఈ టాపిక్ చాలా అద్భుతంగా ఉంది. ఇది ఎవ్వరికీ తెలియదు. విష్ణువు నాభి నుండి బ్రహ్మను చూపిస్తారు. గాంధీ నాభి నుండి నెహ్రూను చూపించినట్లు విష్ణువు నాభి నుండి బ్రహ్మ చూపిస్తారు. కానీ వంశం ఉండాలి కదా. బ్రాహ్మణ కులంలో రాజ్యం ఉండదు. బ్రాహ్మణ సంప్రదాయం నుండి దైవీ వంశం తయారవుతుంది. తర్వాత చంద్రవంశ రాజ్యంలోకి వెళ్తారు. తర్వాత వైశ్య వంశం. ఇలా ప్రతి వంశము నడుస్తుంది. సత్యుగం నిర్వికారి ప్రపంచం, కలియుగం వికారి ప్రపంచం. ఈ రెండు పదాలు కూడా ఎవరి బుద్ధిలోనూ లేవు.
ఈ పదాలు నిర్వికారి ప్రపంచం, వికారి ప్రపంచం అనేది బుద్ధిలో ఉంటే ఈ వికారి ప్రపంచం నిర్వికారంగా ఎలా అవుతుందో బుద్ధిలో తప్పకుండా ఉండాలి. మనుషులకు నిర్వికారులను గురించి తెలియదు, వికారులను గురించి కూడా తెలియదు, వికారి ప్రపంచం గురించి కూడా తెలియదు. దేవతలు నిర్వికారులు అని మీకు అర్థం చేయించబడుతుంది. బ్రాహ్మణులు నిర్వికారులు అని ఎప్పుడు వినలేదు. నూతన ప్రపంచంలో నిర్వికారులు, పాత ప్రపంచంలో వికారీలుగా ఉంటారు. కావున తప్పకుండా సంగమ యుగాన్ని చూపించాల్సి పడుతుంది. ఎందుకంటే దీని గురించి ఎవ్వరికీ తెలియదు. పురుషోత్తమ మాసమును జరుపుకుంటారు. మూడు సంవత్సరాల తర్వాత ఒక నెలను జరుపుకుంటారు. మీకు ఐదు వేల సంవత్సరాల తర్వాత ఒక సంగమ యుగం వస్తుంది. మనుషులకు ఆత్మ పరమాత్మల గురించి యథార్థ పరిచయం తెలియదు. కేవలం ఒక అద్భుతమైన నక్షత్రం మెరుస్తుంది అంటారు. రామకృష్ణ పరమహంస శిష్యుడైన వివేకానందుడు నేను గురువు ఎదురుగా కూర్చొని ఉన్నప్పుడు ఇలా కనబడింది అని చెప్పేవాడు. గురువును కూడా ధ్యానం చేస్తారు కదా. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి, ఇందులో ధ్యానము మాటే లేదు. గురువు స్మృతి అయితే ఉండనే ఉంటుంది. ప్రత్యేకంగా కూర్చొని స్మృతి చేస్తేనే గుర్తుకొస్తారా? అతనికి గురువే భగవంతుడు అనే భావం ఉండేది కనుక గురువు ఆత్మ వచ్చి తనలో కలుస్తూ ఉంది అని వివేకానందుడు భావించాడు. గురువు ఆత్మ వచ్చి ఎక్కడ కూర్చుంది, తర్వాత ఏమైంది, దానిని గురించిన వర్ణన ఏమీ లేదు. చాలు, నాకు భగవంతుడి సాక్షాత్కారం అయింది అని సంతోషించాడు. భగవంతుడంటే ఎవరో అతడికి తెలియదు. తండ్రి చెప్తున్నారు, మెట్ల చిత్రం గురించి మీరు అర్థం చేయించండి. ఇది భక్తి మార్గం. ఒకటేమో భక్తి నావ, మరొకటి జ్ఞాన నావ. జ్ఞానము వేరు, భక్తి వేరు. బాబా చెప్తున్నారు, నేను కల్పక్రితం మీ జ్ఞానం ఇచ్చి మిమ్మల్ని విశ్వ అధికారులుగా చేశాను. మరి ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? ఇతర వంశాలు ఎలా వస్తాయో, వృక్షం ఎలా పెరుగుతుందో మొత్తం జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉంది. పుష్పగుచ్చం ఉంటుంది కదా, బొకే. ఈ సృష్టి రూపీ వృక్షం కూడా పూల కుండీ వంటిది. మధ్యలో మీ ధర్మము, తర్వాత దాని నుండి ఇంకా మూడు ధర్మాలు వెలువడతాయి, తర్వాత వృద్ధి చెందుతూ వెళ్తాయి. కావున ఈ వృక్షమును కూడా స్మృతి చేయాలి. ఎన్ని కొమ్మ రెమ్మలు మొదలైన వెలువడుతూ ఉంటాయి. వెనుక వచ్చే వారి గౌరవం కూడా ఉంటుంది. మర్రి చెట్టు ఉంటుంది కదా, కాండం లేదు, మిగిలిన వృక్షమంతా నిలిచి ఉంది. దేవీ దేవతా ధర్మం కూడా అలాగే సమాప్తమైపోయింది, పూర్తిగా చెడిపోయింది. భారతీయులకు వారి ధర్మం గురించే వారికి కొంచెం కూడా తెలియదు. ఇతరులందరికీ తమ తమ ధర్మాల గురించి తెలుసు. మేము ధర్మమునే అంగీకరించము అని వీరంటారు. ముఖ్యమైనవి నాలుగు ధర్మాలు. ఇవి కాక చిన్న చిన్నవి అనేకమున్నాయి. ఈ వృక్షం గురించి, సృష్టి చక్రం గురించి మీకు ఇప్పుడే తెలిసింది. దేవీ దేవతా ధర్మం పేరే అదృశ్యం చేసేసారు. మళ్ళీ బాబా దానిని స్థాపించి మిగిలిన ధర్మాలన్నింటినీ వినాశనం చేసేస్తారు.
సృష్టి చక్ర చిత్రం వద్ద కూడా తప్పకుండా తీసుకెళ్ళాలి. ఇది సత్యుగం, ఇది కలియుగం అని చిత్రం చూపించి చెప్పాలి. కలియుగంలో ఎన్ని ధర్మాలు ఉన్నాయి, సత్యుగంలో ఒకే ధర్మం ఉంటుంది. ఏక ధర్మ స్థాపన, అనేక ధర్మాల వినాశనాన్ని ఎవరు చేస్తూ ఉండవచ్చు? భగవంతుడు కూడా తప్పకుండా ఎవరి ద్వారానూ చేయిస్తారు. తండ్రి చెప్తున్నారు, బ్రహ్మ ద్వారా ఆది సనాతన దేవి దేవత ధర్మాన్ని స్థాపన చేయిస్తాను. బ్రాహ్మణులే విష్ణుపురంలోని దేవతలుగా అవుతారు. సంగం యుగంలో బ్రాహ్మణులైన మీరు పవిత్రంగా అయ్యేందుకు గుప్త శ్రమ చేయాల్సి పడుతుంది. బ్రహ్మ పిల్లలైన మీరు సోదర సోదరీలు. సోదరి సోదరుల మధ్య చెడు దృష్టి ఉండదు. స్త్రీ పురుషులు ఇరువురు తమను తాము బీకేలమని భావిస్తారు. ఇందులో చాలా శ్రమ ఉంది. స్త్రీ పురుషుల ఆకర్షణ ఎలాంటిది అంటే తాకకుండా ఉండలేరు. ఇక్కడ సోదరి సోదరులు ఎప్పుడు ఒకరినొకరు చేతులతో తాకరు, లేకుంటే పాప భావం వస్తుంది. మేం బీకేలము అని మర్చిపోతే సమాప్తం అయిపోతారు. ఇందులో చాలా గుప్త శ్రమ ఉంది. భలే యుగల్స్గా ఉండవచ్చు, కానీ ఎవరికి తెలుసు మేం బీకేలమని ఫరిస్తాలమని? వారికి స్వయంగా తెలుసు. ఎప్పుడు ముట్టుకోరాదు. ఇలా చేస్తూ చేస్తూ సూక్ష్మవతన వాసులైన ఫరిస్తాలుగా, సూక్ష్మ దేవతలుగా అయిపోతారు. ఇలా తాకుతూ ఇలాంటి చేష్టలు చేస్తూ ఉంటే ఫరిస్తాలుగా అవ్వలేరు. ఫరిస్తాలుగా అవ్వాలి అంటే పవిత్రంగా ఉండాల్సి పడుతుంది. నెంబర్ వన్లోకి వెళ్ళే జంటగా వెలువడాలి. దాదా అయితే అంత అనుభవం చేసేసాడు, చివరిలో సన్యసించాడు. జంటగా ఉండేవారికి చాలా కష్టమని అంటారు. తర్వాత వారిలో జ్ఞాన యోగాలు కూడా ఉండాలి. అనేక మందిని తమ సమానంగా తయారు చేస్తేనే పెద్ద రాజుగా అవుతారు. కేవలం ఈ ఒక్క విషయమే చాలదు కదా. తండ్రి చెప్తున్నారు, మీరు శివబాబాను స్మృతి చేయండి, ఇతను ప్రజాపిత. మాకు శివబాబాతో మాత్రమే పని అనేవారు కూడా చాలామంది ఉన్నారు. మేం బ్రహ్మను ఎందుకు స్మృతి చేయాలి, వారికి ఎందుకు లెటర్స్ వ్రాయాలి అని అనేవారు కూడా ఉన్నారు. మీరు శివబాబాను స్మృతి చేయాలి, అందుకే బాబా ఫోటోలు మొదలైనవి కూడా ఇవ్వరు. బ్రహ్మలో శివబాబా వస్తారు, కానీ ఇతను దేహదారి, అతనికి చాలా గౌరవం ఇవ్వాలి. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి ద్వారా వారసత్వం లభిస్తుంది. మనుషులు స్వయాన్ని ఈశ్వరుడము అని చెప్పుకుంటారు, వారి ద్వారా ఏం లభిస్తుంది? భారత్వాసులు ఎంత నష్టపోయారు. భారతీయులు పూర్తిగా దివాలా తీసేశారు. ప్రజల నుండే అప్పులు అడుగుతూ ఉన్నారు. పది ఇరవై సంవత్సరాల అప్పు తీసుకుంటారు, తర్వాత ఎక్కడ తీరుస్తారు? ఇచ్చేవారు తీసుకునేవారు ఇద్దరు సమాప్తం అయిపోతారు. ఆటనే సమాప్తం అవ్వనున్నది. తలపై అనేక కష్టాలు ఉన్నాయి. దివాలా తీయడము, వ్యాధులు మొదలైనవి చాలా ఉన్నాయి.
ఎవరైనా ధనవంతుల వద్ద ధనమును ఉంచుతారు. ఒకవేళ వారు దివాలా తీస్తే పేదవారికి ఎంత దుఃఖం అవుతుంది. అడుగడుగులో దుఃఖమే దుఃఖం ఉంది. అకస్మాత్తుగా కూర్చొని కూర్చొని మరణిస్తారు. ఇది మృత్యులోకం. ఇప్పుడు మీరు అమరలోకానికి వెళ్తున్నారు. అమరపురానికి యజమానులుగా అవుతారు. అమరనాథుడు పార్వతులైన అంటే ఆత్మలందరికీ సత్య సత్యమైన అమరకథను వినిపిస్తున్నారు. అమరమైన బాబా అని మీకు తెలుసు. వారి ద్వారా మీరు అమరకథ వింటున్నారు. ఇప్పుడు అమరలోకానికి వెళ్ళాలి. ఈ సమయంలో మీరు సంగమ యుగంలో ఉన్నారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, విచార సాగర మతనం చేసి బ్రహ్మ నుండి విష్ణువుగా ఎలా అవుతారు, ఈ టాపిక్ గురించి వినిపించాలి. బుద్ధిని జ్ఞాన మతనంలో బిజీగా ఉంచుకోవాలి. సెకండ్ పాయింట్, రాజ్య పదవిని ప్రాప్తి చేసుకునేందుకు జ్ఞాన యోగాలతో పాటు మీ సమానంగా చేసే సేవ కూడా చేయాలి. మీ దృష్టిని చాలా శుద్ధంగా చేసుకోవాలి. వరదానము, సర్వ సంబంధాలు ఒక్క తండ్రితోనే అనుభవం చేసే అథక్ అలసిపోని మరియు విఘ్న వినాశక్ భవ. ఏ పిల్లల సర్వ సంబంధాలు ఒక్క తండ్రితోనే ఉంటాయో వారికి ఇతర సంబంధాలన్నీ నిమిత్త మాత్రంగా అనుభవం అవుతాయి. వీరు సదా సంతోషంగా నాట్యం చేసే వారిగా ఉంటారు. ఎప్పుడూ అలసటను అనుభవం చేయరు, అలసిపోని వారిగా ఉంటారు. తండ్రి మరియు సేవ ఇదే లగ్నంలో మగ్నమై ఉంటారు. విఘ్నాల కారణంగా ఆగిపోయేందుకు బదులు సదా విఘ్న వినాశకులుగా ఉంటారు. సర్వ సంబంధాల అనుభూతి ఒక్క తండ్రితోనే ఉన్న కారణంగా డబల్ లైట్గా ఉంటారు. వారికి ఎలాంటి బరువు ఉండదు. అన్ని ఫిర్యాదులు సమాప్తమై ఉంటాయి. కంప్లీట్ సంపూర్ణ స్థితి అనుభవం అవుతుంది. సహజ యోగులుగా ఉంటారు. స్లోగన్, సంకల్పంలోనైనా ఎవరైనా దేహదారి వైపు ఆకర్షితం అవ్వడం అంటే, వారు గుర్తు రావడం అంటే నమ్మక ద్రోహులుగా అవ్వడం. అవ్యక్త సూచన, ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేస్తూ అంతర్ముఖిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఎలాగైతే అంతరిక్షంలో ప్రయాణం చేయవారు చాలా ఎత్తులో ఉన్నందున మొత్తం పృథ్వీని, పృథ్వీలో ఏ భాగం కావాలి అంటే ఆ భాగం యొక్క చిత్రాన్ని తీయగలరు. అలా సైలెన్స్ శక్తి ద్వారా అంతర్ముఖంగా ప్రయాణం చేయండి. మనస శక్తి ద్వారా ఈ ఆత్మకైనా చరిత్రవంతులుగా అయ్యేందుకు, శ్రేష్టగా ఆత్మగా అయ్యేందుకు ప్రేరణనివ్వగలరు. ఓం శాంతి.